నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు chebiyyam kiran sharma గారు. నమస్కారం గురువు గారు.
అఖండ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
పెళ్లి కాని వారు, ఉద్యోగం రాక ఇబ్బంది పడేవారు చాలా మంది ఉంటూ ఉంటారు కదా సార్. అలాంటి వాళ్ళు ఎలాంటి పూజలు, ఎలాంటి హోమాలు చేసుకుంటే వాళ్ళకి తొందరగా ఇవన్నీ సాల్వ్ అయ్యే సొల్యూషన్ దొరుకుతుంది?
అంటే చాలామంది ఏమనుకుంటారంటే పెళ్లి కాకూడదు, పెళ్లి వద్దు, పెళ్లికి ఆలస్యం అవడం అంటే కొంతమందికి ఏంటంటే జాతకంలో కుజదోషం ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. దీన్ని ప్రచారం చేశారు, కుజ కుజదోషం ఎఫెక్ట్ ఉంటుంది అని నేను అంతవరకు చెప్పాను.
అవునవును.
దీన్ని మీరు ఇంకా ఎక్కువ ప్రచారం చేయకండి. అంటే దీన్ని అలా జ్యోతిష్కులందరూ ప్రచారం చేసి కుజదోషం కుజదోషం కుజ అని చెప్పి దాన్ని తీసుకొచ్చేసి పెళ్లికి ఆటంకాలు పెడుతుంటారు. అంటే పనికి మాలినటువంటి పండితులు కొంతమంది ఉన్నారు. వాడికి జాతకం తీయగానే కుజుడు ఇక్కడ ఉన్నాడు అంటే జాతకాలు తీయగానే లగ్నంలో రెండవ స్థానంలో నాలుగవ ఇంట, ఎనిమిదవ ఇంట, ఏడవ ఇంట, పన్నెండింట ఉండకూడదు, ఆరు ఆరు స్థానాల్లో ఉండకూడదు. వాడు అదే చూస్తాడు, తీయగానే చూస్తాడు, ఆ కుజదోషం ఉంది నీకు. కుజదోషం అనేది బాగా గుర్తుపెట్టుకోండి, మన ఛానల్ ద్వారా చెప్తున్నాను. రవిగ్రహం నుంచి, శుక్రగ్రహం నుంచి, లగ్నం నుంచి, చంద్రుడి నుంచి, ఈ నాలుగు స్థానాల నుంచి మనం కుజదోషాన్ని చూడాలి. అంటే ఆయా స్థానం ఉండకూడదు. లగ్నే పాతాళే వ్యయేచ కుటుంబ స్థానే సప్తమ స్థానంలో కళత్ర ఉండకూడదు. ఈ నాలుగు గ్రహాలు చూడాలి. ఈ నాలుగు గ్రహాలను చూసినప్పుడు ఎవరికి కుజదోషం ఉండదు? అందరికీ ఉంటుంది. ప్రతి ప్రతి మానవుడికి ప్రతి జాతకంలో కుజదోషం ఉంటుంది. కాబట్టి కుజదోషం ఉంటుంది. అసలు కుజదోషం ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే ఇది ఎవరికి చెప్పారు? స్త్రీలకి చెప్పారు. ముఖ్యంగా ఎప్పుడు చెప్పారు? రజస్వలా పూర్వం వివాహమైనప్పుడు మాత్రమే చెప్పారు దీని గురించి. ఆ తర్వాత దీని గురించి ప్రస్తావన లేదు. దీన్ని తెలుసుకోకుండా ప్రతి ఒక్కడు పండితుడు. ఇప్పుడు వాడు జాతకం చేతిలో పడితే డబ్బులు ఎట్లా అంటే మా మీదకి వస్తున్నాడు ఆ విషయంలో. అంటే ఇటువంటి ప్రలోభాల్ని అందరికీ ప్రచారం చేసి, అంటే ఇటువంటి తప్పుడు జాతక ప్రచారం చేసి దాని నిమిత్తంగా నువ్వు అక్కడ పూజ చేసుకో, ఇక్కడ పూజ చేసుకో అనేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కుజదోషం అనేది జాతకంలో మనకి ప్రస్తాంశం కాదు, అది భయం లేదు, దాని దోషం వల్లే కాదు. కానీ కళత్ర స్థానంలో కనుక మీకు ఏదైనా ఈ దోషం ఉన్నట్టయితే, అంటే వివాహ సంబంధ దోషంలో దోషం ఉంటే మాత్రం తప్పకుండా మీరు పూజలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కుజ జపం చేసుకోవచ్చు, గురు జపం చేసుకోవచ్చు. నవగ్రహాల్లో ఏ గ్రహ దోషం ఉంటే ఆ గ్రహ దోషం మీరు తప్పకుండా చేసుకోవాలి. నేనేమంటానంటే వివాహం ఆలస్యం అవుతున్నప్పుడు ఈ శివపార్వత కళ్యాణం ఎక్కువ చేయమంటాను నేను. శివపార్వతి ఎందుకంటే ఆయు దంపతులు వాళ్ళే. ఇప్పుడు అంటే తప్పుగా అనుకోద్దు, కొంతమందికి ఇది వ్యతిరేకంగా అనిపిస్తుందేమో. నారాయణుడు లక్ష్మీదేవిని వదిలేసి వచ్చాడు. నారాయణుడు వెంకటేశ్వర స్వామి వదిలేసి వచ్చిన తర్వాత ఎవరు భృగుమహర్షి తిట్టిన తర్వాత అని చెప్పేసి ఆమె ఎక్కడికి పోతే ఈయన అలిగి ఈయన వచ్చి తిరుమల కొండ మీద కూర్చున్నాడు.
అవును
ఆయన ఆయన మీద అలిగి వచ్చే అమ్మవారు కింద మనకి తిరుచానూరు అమ్మవారు కూర్చుంది, కలిసి ఎక్కడ లేరుగా.
అవును అవును
అదే మనకి ఆయు దంపతులు తన ధర్మపత్ని చనిపోయిన తర్వాత, దగ్ధమైన తర్వాత, దక్షయజ్ఞంలో అమ్మవారు దహనమైన తర్వాత తను ఘోరమైన తపస్సు చేసేస్తాడు. ఇక అంటే ప్రపంచనాశనాన్ని పూనుకుంటాడు ఆయన. తర్వాత వీళ్ళందరూ విష్ణుమూర్తి అంత కాదని ఆయన చెప్తే ఆయన వెళ్ళి సైలెంట్గా జపం చేసుకుంటున్నాడు. ఎవరు? ఈశ్వరుడు.
అలా చేసుకుంటున్నప్పుడు మళ్ళీ తను పార్వతికి పుట్టి, ఎందుకంటే శివునికి కనుక భార్య లేకపోతే వినాశనం ఏర్పడుతుంది కాబట్టి ఆయనకి భార్యగా ఉండాలని చెప్పేసి మళ్ళీ పునః ఈ ఆవిడ పార్వతిగా పుట్టి ఈవిడ ఎదుగుతుంటుంది నా భర్త ఎవరని.
పార్వతిగా పుట్టారు.
నాన్న చెప్తాడు, పలానా నీ భర్త ఆయనే, నువ్వు అంటే ఆయన బుక్ ఓపెన్ ఆయన ఆయన ఓపెన్ చేస్తే ఇప్పుడు ఆయనకి భార్య అంటే కోపం వచ్చేస్తుంది, నా భార్య చనిపోయింది అయిపోయింది, నాకు మళ్ళీ భార్య వివాహం లేదని చెప్తాడు. అలాంటిది ఆయనలో ప్రసన్నం చేసుకోవాలంటే నువ్వు పార్వతికి ఆయనకు తెలవాలకమని చెప్పేసి నువ్వు తపస్సు చేయని చెప్పేసి తల్లి వెళ్ళి ఆ యొక్క తండ్రి గారు పర్వతవంతుడు వెళ్ళి నీ సేవకు పోయిందంటే సరే పెట్టుకో, ఓకే రైట్, నాకు సేవ చేసుకో అని చెప్తాడు ఆయన. అలా సేవ చేసి శివుణ్ణి పొందుకుంటుంది అప్పుడు పార్వతీదేవి.
హుహు.
పొందుకున్నప్పుడు తన భార్యని మళ్ళీ ఎక్కడైనా తను ఇబ్బంది పడుతుందని చెప్పేసి తన శరీరాన్ని సగం కాల్చుకొని తనలోకి సగం తీసుకున్నాడు ఈశ్వరుడు. అర్ధనారితత్వం అదంటే భార్యాభర్తలు ఇద్దరికి కూడా ఎటువంటి భేదం లేకుండా ఉండటానికి ఆయువు అయినటువంటిది. ఆయువు అంటే ఏమిటి? గుండె, ఎడమ కన్ను, చెవి, ఎడమ తొడ, ఎడమ పిక్కలు ప్రాణానికి అత్యంత శుభమైనవి. కుడికాలు కనుక నీకు ఏమైనా కొంత భరించగలదు తప్ప ఎడమ కాలుకి అయితే భరించలేము మనం, ఎడమ చేతికి ఏమైనా భరించలేము మనం. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటి, గుండె ఎడమవైపు ఉంది కాబట్టి ఈ తత్వంతో చిన్న మెదడు మనకి ఇటువైపే ఉంటుంది, కుడివైపు ఉండదు. అంటే ఆలోచన శక్తి మనకి ఇటువైపు ఉండదు.
హ్మ్.
అందుకే ఆడపిల్లకి ఎక్కువ ఉంటుంది ఆలోచన, మీకు ఎక్కువ ఉంటుంది ఆలోచన, అది విషయం గుర్తుపెట్టుకోండి. అమ్మాయికి డబల్ ఉంటుంది. సో ఇటువంటి ఈ ఆలోచన వల్ల ఈ శరీరాన్ని అమ్మాయికి ఇస్తాడు, అమ్మవారికి ఇస్తాడు ఆయన తన ప్రాణంగా భావించి. అందుకనే నేను శివపార్వతుల కళ్యాణం చేసుకొని చెప్తాను.
హ్మ్.
అలాగే శివపార్వతుల కళ్యాణంతో పాటుగా సీతారాముల కళ్యాణం. తన మనసులో ఎప్పుడు కూడా సీతను విడనానటువంటి తత్వం రాముడిది.
అవును.
అతను సీతమ్మని తప్ప తన మనసులో ఇంకొకరిని ఊహించుకునే శక్తి లేదు. కాబట్టి ఆ సీతారాముల కళ్యాణం కానివ్వండి, అలాగే శివ కళ్యాణం చేసుకుంటే వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. జన్మజాతకంలో సప్తమ కళత్ర స్థానంలో కనుక మీకు ఏమైనా దోషాలు ఉంటే తప్పకుండా గ్రహ దోషాలు చేసుకో గ్రహదోష శాంతి చేసుకొని అనుకూలవంతమైన దాంపత్య జీవనాన్ని పొందుకోవచ్చును. సంతాన శుభకరంగా ఉండటానికి తప్పకుండా మీరు గురుగ్రహము, బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుకోవాలి. అలాగే రవి అనుగ్రహాన్ని పొందుకుంటే సత్సంతాన ప్రాప్తి ఉంటుంది, మంచి వైవాహిక జీవనం ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగం లేనికి బాధపడుతున్న వారు తప్పకుండా మీరు చేసుకోవాల్సింది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. మీరు ఎక్కడ పోయినా సరే చాలామంది సంతానం చెప్తారు. నేనంటానంటే ఈ ఉద్యోగానికి బాధ్యతకి ఒక సైన్యాధ్యక్షుడిగా ఉండి దేవలోకాన్ని దేవగణాల్ని ఒక తాటి నడిపినటువంటి వ్యక్తి ఎవరంటే సుబ్రహ్మణ్య స్వామి, సైన్యాధ్యక్షుడు ఆయన. ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలిగితే మనకున్నటువంటి ఆరు క్షేత్రాలు మనకన్నీ కూడా తిరుమల మనకి మన తమిళనాడులో ఎక్కువగా ఈ ఆరు క్షేత్రాలు, పళని క్షేత్రము, తిరుత్తణి, ఇవన్నీ క్షేత్రాలు, ఏది షట్ మనకి షట్ క్షేత్రాలు అంటారు వాటిని, సుబ్రహ్మణ్య క్షేత్రాలు, పళని, ఇవన్నీ కూడా ఉన్నాయి. అటువంటి ఏదైనా ఒక క్షేత్ర దర్శనం చేసుకొని స్వామివారిని కనుక మనం అభిషేకం చేస్తే తప్పకుండా మనకి ఉద్యోగ సంబంధ అనుకూలత బాగా ఏర్పడే అవకాశం ఉంటుంది. రెండవది, ఎవరికైనా సరే రొట్టెలు ఈ మనకి చపాతీలు లాంటివి దానం చేయడం వల్ల, కాకికి అన్నం పెట్టడం వల్ల తప్పకుండా పితృదేవత అనుగ్రహాన్ని పొందుకోవచ్చు.
హ్మ్.
ఆవుకి రొట్టెలు పెట్టాలి, బీదవారికి మనకి గోధుమ రొట్టెలు దానం చేయాలి, కాకికి అన్నం పెడితే పితృదేవత అనుగ్రహాన్ని, అలాగే భూత అంటే భూతశిరులు అంటారు వీళ్ళందరూ, అంటే మనకి ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మనకి మన ఆత్మీయ అర్థం, వాళ్ళకి పెట్టడం వల్ల భూతబలి, కాకి పెట్టడం వల్ల పెద్దవాళ్ళు తృప్తి పడతారు, భగవంతుడు ప్రసన్నుడవుతాడు మనకి ఇవి చేసుకోవడం వల్ల.
అవును.
అలాగే హనుమత్ వ్రతం, హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే మీరు మన్ని సూక్త హోమం చేసుకున్నట్టయితే ఉద్యోగ లాభం బాగా ఉంటుంది. వివాహం కోసం మీరు తప్పకుండా రుద్రహోమం కూడా చేసుకుంటే అనుకూలత ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి హోమం, మన్ని సూక్త హోమం చేసుకోవడం వల్ల ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అది చేయించుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఒకవేళ వివాహం కొద్దిగా ఆలస్యమైనా అయిన తర్వాత అద్భుతమైనటువంటి ఆనంద ప్రయోజనాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఇది ఈనాటి మీకు ముఖ్యమైన విశేషం.
పెళ్లి కాని వారికి, ఉద్యోగం రాని వారికి కూడా చాలా చక్కటి పరిహారాలు మీరు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.